Rakesh Master 53 year old Gandhi హాస్పిటల్కి ఈరోజు మధ్యాహ్నం అరౌండ్ 1 o'clock అపస్మారక స్థితిలో రావటం జరిగింది.
తల్లిదండ్రులు కావాలనే మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీతో. సంతాన సాఫల్య చికిత్సలలో విశ్వసనీయమైన నిపుణులు. అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 9015245245.
అడ్మిట్ చేసినప్పుడు ఇక్కడ హై బ్లడ్ షుగర్స్, తర్వాత బ్లడ్లో మెటబాలిక్ ఎసిడోసిస్ అంటాము. సివియర్ మెటబాలిక్ ఎసిడోసిస్ వల్ల మల్టిపుల్ ఆర్గాన్స్ డ్యామేజ్ ఉన్నాయి, మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అంటాము. సో ఆ సిచ్యువేషన్లో క్రిటికల్ కండిషన్లో గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అడ్మిట్ అయిన 1 అవర్కి ఇంకా కొంచెం అతని కండిషన్ విషమించి వెంటిలేట్ చేయాల్సి వచ్చింది. వెంటిలేటర్ మీద పెట్టినా కూడా ఈవినింగ్ 5 o'clockకి చనిపోవటం జరిగింది. సో ఇతని బ్యాక్ హిస్టరీ కలిగినప్పుడు ఒక 20 డేస్గా బయట అవుట్డోర్ షూటింగ్లో పాల్గొన్నట్టు తెలుస్తుంది. దాని తర్వాత ఒక 1 వీక్గా అస్వస్థతకు గురయ్యి ఈ వామిటింగ్స్, లూజ్ మోషన్స్ వీటితోటి ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి దాని తర్వాత ఈరోజు బ్లడ్ వామిటింగ్ చేయటం వల్ల అతని కండిషన్ డిటీరియరేట్ అయ్యి గాంధీ హాస్పిటల్కి రావటం జరిగింది. సో అంటే లాస్ట్ మినిట్లో మన దగ్గరికి with very high blood sugars, metabolic acidosis and multi organ failure తోటి గాంధీ హాస్పిటల్కి రావటం వల్ల మనం లాస్ట్ మినిట్లో ఇన్ని ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అయ్యి ఎంత ప్రయత్నించినా కూడా ఈవినింగ్ 5 o'clock అంటే వచ్చిన ఒక 2-3 గంటల్లోనే అతన్ని డెత్ డిక్లేర్ చేయడం జరిగింది.